కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి ఒకరేనా? సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయ ఒక్కరేనా? మరోపక్క నాగేంద్రుని సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామి అని పిలుస్తుంటారు. అలా ఎందుకు? ఈ సందేహం చాలా మందికి ఉంటుంది. అసలు వీరిద్దరికి సంబంధం ఏంటి? పిల్లలు లేని వారు సాధారణంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తుంటారు. సుబ్రహ్మణ్య ఆరాధనకు ఈ పిల్లలకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? సుబ్రహ్మణ్య ఆరాధనని మనం మూడు రకాలుగా చేయొచ్చు. మొట్టమొదటి స్వరూపం ఏంటంటే కార్తికేయుడు షణ్ముఖుడు, అంటే స్వామికి 6 ముఖాలు ఉంటాయి. దీని అర్థం ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి అని అర్థం. ఆ స్వరూపాన్ని మనలాంటి వారు పూజిస్తే అప్పుడు మనకి కూడా జ్ఞానం ప్రసాదిస్తాడు. ఇక రెండోది ఏంటంటే స్వామినే సర్పస్వరూపంగా ఆరాధిస్తాం, ఆయనే సుబ్రహ్మణ్య స్వామి అంటారు. మరి కుమారస్వామి సర్పానికి సంబంధం ఏంటంటే దీని వెనుక ఓ చిన్న కథ ఉంది. అదేంటంటే ఒకసారి స్వామి కైలాసంలో అమ్మవారి ఒడిలో కూర్చొనున్నప్పుడు శివుణ్ణి చూడ్డానికి వచ్చిన వారిని చూస్తూ కూర్చున్నాడు. ఈలోగా దేవతలు చక్కగా మెరిసిపోయే దుస్తులు వేసుకొచ్చారు. వారిని సుబ్రహ్మణ్య స్వామి అలాగే వీక్షిస్తున్నారు. ఈలోగా కైలాసానికి సనక సనంద నాదులు వచ్చారు. బ్రహ్మ మానస పుత్రులు అన్నమాట. వారు దిగంబరులు. వారి శరీరంపై స్పృహ ఉండదు. దాంతో వారు వచ్చేసరికి స్వామి చూసి వాళ్ళను అవహేళనగా నవ్వారు. ఆ తర్వాత పార్వతి మందలించి, నాయనా అలా చేయకూడదు అంది. దీనికి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే అని చెప్పింది. చివరికి స్వామి ఏం చేశారంటే తప్పు చేశాక ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సర్పరూపాన్ని తీసుకొని ముళ్ళ నుంచి, రాళ్ల నుంచి, పుట్టల నుంచి నడుచుకుంటూ వెళ్ళాడట. తర్వాత ఒక చోటుకి వెళ్ళి ఒక పుట్టలో 60 ఏళ్ల పాటు తపస్సు చేశాడట. ఆ ప్రదేశమే మోహినీపురం. ఈ మోహినీపురం ప్రాంతాన్ని ఇప్పుడు మోపిదేవి అని పిలుస్తున్నారు. కృష్ణా జిల్లాలో ఉన్న మోపిదేవే ఈ మోహినీపురం. చాలా శక్తివంతమైన ప్రదేశం అది. అలా స్వామి తపస్సు చేస్తున్నప్పుడు పాకే ప్రాణులకు అలా స్వామి తపస్సు చేస్తున్నప్పుడు పాకే ప్రాణులకు అధిదేవత అయ్యాడు. అంటే చిన్న పురుగు నుంచి పెద్ద అనకొండ వరకు ప్రతి పాకే ప్రాణిలోనూ షణ్ముఖుడు ఉండేలా అధిదేవత అయ్యాడు. అక్కడి నుంచి వచ్చింది ఈ పాములకు కుమారస్వామికి సంబంధం. అందుకు సుబ్రహ్మణ్య ఆరాధన చేసేవారు నూడిల్స్, సేమియా వంటివి కూడా తినరు. ఎందుకంటే అలాంటివి తినడం అనే ఊహను కూడా వారు భరించలేరన్నమాట. ఇప్పుడు కుమారస్వామికి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధం ఏంటో తెలిసింది కదా. మరి దీనికి పిల్లలు పుట్టకపోవడానికి సంబంధం ఏంటంటే పాకే వాటన్నింటికి సుబ్రహ్మణ్య అధిదేవత అయ్యాడు కాబట్టి పురుషుడి వీర్యకణాలను మైక్రోస్కోప్లో చూస్తే పాముల్లా పాకే జంతువులు కొన్ని వేలల్లో ఉంటాయి. వాటన్నింటికీ కూడా స్వామి అధిదేవత అని భావిస్తారు. అందుకే వీర్యానికి సంబంధించిన సమస్యలుంటే అప్పుడు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే వెంటనే పిల్లలు పుడతారని పెద్దలు చెప్తుంటారు. ఇక మూడో స్వరూపం ఏంటంటే మనలో ఉన్న కుండలిని శక్తి. ఇది ప్రతి వారిలోనూ నిద్రాణంగా ఉంటుంది. స్వామి ఆరాధన చేస్తుంటే కుండలిని మేల్కొల్పి షడ్ర చక్రాల ద్వారా చివరికి సహస్రానికి చేరుకుంటుంది. అంటే షడ్ర చక్రాల ద్వారా తనని తాను ఎక్స్ప్రెస్ చేసుకుంటూ పైకి వెళ్తుంది. అందుకే తమిళనాడులో 6 షణ్ముఖ క్షేత్రాలు ఉన్నాయి. అక్కడ సాధన చేస్తే కుండలిని జాగరణ చాలా తేలికగా జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.